హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే మేక మెదడు ఇగురు అనమాట. ఎప్పుడు ఫ్రైలా కాకుండా ఇలా ఇగురులాగా చేసుకుంటే చపాతీస్, పుల్కాస్, రోటీస్లో బాగుంటుంది. ఇప్పుడు చూసేద్దాము. ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఈ మెదడు ఏదైతే ఉందో అదంతా కూడా మనం ఈ వాటర్లో వేసుకుంటే ఈ నీచు వాసన అంతా పోయి మంచిగా కుక్ అవుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అలానే గట్టి పడుతుంది. కొంచెం కొంచెం బాయిల్ అయితే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. జస్ట్ అలా కలుపుకోవాలి. ఇగో చూసారు కదా, ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనం తీసుకొని వేరే బౌల్లో వేసేసుకుందాము. ఎందుకంటే మనం ఇలా చేసుకుంటే నీసు వాసన పోతుంది, అలానే కర్రీలో వేసుకున్నప్పుడు విడిపోకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇది మెదడు అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, దానిలో కలిసిపోతాయి కాబట్టి మనం చిన్నగా కట్ చేసుకోవాలి, బాగుంటాయి. అలానే పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసాను, 2 స్పూన్లు కారం వేసానండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా మంచి మంచి వీడియోస్ పెట్టాను, ఒకసారి ఛానల్ని చూడండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక్క స్పూన్ వేసాను, చిన్న టీ స్పూన్ వరకు అంతే. ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. నేను 2 మెదళ్ళు తీసుకున్నాను, ఒక చిన్న ఆనియన్ తీసుకున్నాను అంతే, మీడియం సైజు. ఇది వేసుకున్న తర్వాత మంచిగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం సాఫ్ట్ అవ్వాలండి. మంచిగా సాఫ్ట్ అయ్యేలాగా మనం మూత పెట్టుకొని కొంచెం సేపు వెయిట్ చేస్తే ఇది సాఫ్ట్ అయిపోతుంది. ఆయిల్ కూడా పైకి తేలింది, చూసారు కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత మనం దీంట్లో మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకుంటే ఏంటంటే మంచి టేస్ట్ ఇస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది మనకి. పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఒక టమాటో ప్యూరీ అనేది వేసుకోవాలి. మిక్సీలో ఉన్న వేసుకోండి, ఎలాగైనా వేసుకోండి, ప్యూరీ మాత్రం వేసుకోవాలి. నేనైతే తురిమేసాను మంచిగా. ఇలా ప్యూరీ వేసుకున్న తర్వాత కలుపుకొని ఈ టమాటోలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే విధంగా మనం కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేలాగా కుక్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో ఒక పావు టీ స్పూను గరం మసాలా పొడి వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో మనం వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మంచిగా బాయిల్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి.
అలానే ఛానల్లో మంచి మంచి వీడియోస్ అన్నీ పెట్టానండి, ఒకసారి చూడండి. చాలా చాలా మంచి కంటెంట్ అయితే ఉంది. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. మనకి వాటర్ అనేది బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఏదైతే మనం మెదడు బాయిల్ చేసి పెట్టుకున్నామో అది వేసేసుకుందాము. అది వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది. ఇలా మనం బాయిల్ చేసి వేసుకుంటే ఏంటంటే మంచిగా పీసెస్ పీసెస్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అదే మనం డైరెక్ట్గా వేసుకుంటే సువాసన అనేది పోదు, మళ్ళీ మనకంతా కూడా ఇట్లాగా మ్యాష్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, 2 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత కొంచెం ఇంకా గట్టిపడింది. ఇప్పుడు మనం చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు వీటిలాగా. ఇలా కట్ చేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని వదిలేయాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలాగా మనము ఇగురులాగా ఉంచుకుంటే బాగుంటుందన్నమాట. మరీ ఆయిల్ పైకి తేలేలాగా ఫ్రై లాగా కాకుండా ఇలా చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి, అయిపోయింది.